Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరెక్ట్గా అప్పుడే ఇక్కడ Hiranya happy new year Aditya అని చెప్పింది. Thank you వదినా, మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని ఆదిత్య చెప్తూ ఉన్నప్పుడే కరెక్ట్గా తన రూమ్ పైనే హ్యాపీ న్యూ ఇయర్ ఆదిత్య అని ఆదిత్య పేరుతో సహా క్రాకర్స్ పేలటం, అవన్నీ కూడా జస్ట్ 10 సెకండ్స్ కనిపించి మాయమవటం చూసిన ఆదిత్యకు చాలా హ్యాపీగా అనిపించింది. వదిన నన్ను బయటకు వచ్చి చూడమని చెప్పింది అంటే తను ఇక్కడే ఉందా, నా కోసం ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేసిందా అని ఆదిత్య అనుకుంటూ ఉన్నప్పుడే మరోసారి క్రాకర్స్ గట్టిగా సౌండ్ చేస్తూ ఆకాశంలో పేలటంతో హిరణ్యతో నువ్వు బెంగళూరు వచ్చావా వదిన అని అడగాలి అనుకున్నవాడు కూడా తల పైకెత్తి చూశాడు. అక్కడ ఆదిత్య ఫేస్ క్రాకర్స్ లైటింగ్ మధ్యలో ఒక 5 సెకండ్స్ అలా కనిపించి మాయమైపోయింది. అది చూసిన ఆదిత్యకి కళ్ళ వెంట నీరు, ఆనందం ఉప్పొంగిపోయింది. కొంచెం దూరంలో ఉండి చూస్తూ ఉన్న హిరణ్యకి కూడా క్లియర్గా ఆకాశంలో పేలిన ఆ క్రాకర్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని ఆదిత్య కనిపించటం, ఆ తర్వాత 1 మినిట్ గ్యాప్తో ఆదిత్య ఫేస్ కనిపించటంతో తనకి కూడా చాలా ఆశ్చర్యంగా, అంతకు మించి ఇంట్రెస్టింగ్గా అనిపించటంతో అలా ఆకాశం వైపే చూస్తుంది. ఆదిత్యతో కూడా మాట్లాడటం మర్చిపోయి. అలా క్రాకర్స్ పేలటం అయిపోయిన తర్వాత హిరణ్య పక్కన ఉన్న విక్రమార్క వైపు చూసింది హిరణ్య. విక్రమార్క హిరణ్యని పట్టించుకోకుండా దూరంగా రూమ్ బయటే ఉండి కనిపిస్తున్న తన తమ్ముడిని ఆనందంతో చూస్తూ ఉన్నాడు. తన తమ్ముడి కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం ఇక్కడ విక్రమార్క కళ్ళల్లో కూడా క్లియర్గా కనిపిస్తూనే ఉంది. ఆదిత్య ఆనందంతో కన్నీళ్లు వచ్చేస్తుంటే ఆ కన్నీళ్లు తుడుచుకోవటం కూడా మర్చిపోయి, వదినా అన్నయ్య బెంగళూరు వచ్చాడా అంటే నా దగ్గరే ఉన్నాడా ఇప్పుడు అని చుట్టూ బయట చూస్తూ అడిగాడు. ఇంకా విక్రమార్కని చూస్తూ ఉన్న హిరణ్యకి ఆదిత్య మాటలు వినిపించలేదు. చేతులు కట్టుకుని ఆదిత్య వైపే చూస్తూ ఉన్న విక్రమార్క హిరణ్య వైపు తల తిప్పి ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు పైకి ఎగరేసి అడగటంతో అప్పుడు తను విక్రమార్క వైపు చూడకుండా ఫేస్ పక్కకు తిప్పుకొని హలో ఆదిత్య అని అన్నది.
వదినా వదినా, అన్నయ్య అన్నయ్య బెంగళూరు వచ్చాడా అని ఆనందం ఎగ్జైట్మెంట్తో అడిగాడు ఆదిత్య. హిరణ్య చిన్నగా నవ్వుతూ పక్కనే ఉన్న విక్రమార్క వైపు చూసి, అవును ఆదిత్య, నీకోసమే మీ అన్నయ్య బెంగళూరు వచ్చాడు, అలానే నన్ను కూడా నీకోసం బెంగళూరు తీసుకొని వచ్చాడు అని హిరణ్య చెప్పటంతో, అవునా, నిజంగా మీరు బెంగళూరులోనే ఉన్నారా, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అంటూ పైన ఉన్న తన రూమ్ నుంచి కిందకు వచ్చేస్తాడు. అలా ఆదిత్య కిందకు వచ్చేసరికి అక్కడ విక్రమార్క హిరణ్య ఇద్దరు తన కళ్ళ ముందే కనిపించారు. ఆదిత్య ఫోన్ వచ్చి మాట్లాడుతుంటే చాలా న్యాచురల్గానే పక్కన వింటూ ఉన్న రమేష్ బయట పేలుతున్న క్రాకర్ సౌండ్కి తను కూడా బయటకు వచ్చి చూశాడు. బయట జరిగేది అంతా తనకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించటంతో చూస్తూ ఉన్నవాడు అలా సడన్గా ఆదిత్య బయటకు పరిగెడుతూ ఉండటంతో ఇప్పుడు ఈ ఆదిత్య ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటూ ఆదిత్య వెంట వెళ్ళాలి అని 2 అడుగులు ముందుకు వేసిన రమేష్కి రూమ్లో నుండి ఫోన్ సౌండ్ వినిపించటంతో ఆదిత్య వెనక వెళ్లకుండా రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. అలా కాకుండా ఆదిత్యతో పాటుగా కిందకు వచ్చి ఉంటే విక్రమార్కని చూసి ఉండేవాడు. ఎన్నో రోజులుగా విక్రమార్కని చూడాలి అనుకున్నాడు రమేష్, కానీ చూడలేకపోయాడు. అంటే విక్రమార్కనే ఆదిత్య అన్నయ్య అని రమేష్కి కూడా తెలియదు. అన్నయ్య వదినా అంటూ గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళిద్దరి చుట్టూ 2 చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు ఆదిత్య. ఆదిత్య కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం చూస్తూ ఉంటే ఇద్దరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తన పక్కన ఉన్న విక్రమార్క మీద కోపం కూడా ఆ క్షణంలో హిరణ్య కళ్ళల్లో కనిపించటం లేదు. ఆదిత్య కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆదిత్య చుట్టూ చేతిని వేసింది హిరణ్య. అలా 5 నిమిషాలు ముగ్గురు అలానే ఉండిపోయారు. ఆ తర్వాత ఆదిత్య వాళ్ళిద్దరికీ దూరం జరిగి, అంటే అన్నయ్య నువ్వు నాకు ఇలాంటి సర్ప్రైజ్ ఇవ్వాలి అనే కదా నన్ను ఇంటికి రావద్దు అని చెప్పావు అని విక్రమార్క వైపు చూస్తూ కన్నీళ్లతో అడిగాడు. అవి కన్నీళ్ళు అనే కంటే కూడా ఆనంద బాష్పాలు అంటే సరిపోతుంది. విక్రమార్క చిన్నగా నవ్వాడు తప్ప ఆదిత్యకు సమాధానం ఏమీ చెప్పలేదు. Thank you అన్నయ్య, thank you so much అని తన అన్నయ్యని గట్టిగా హత్తుకొని పక్కనే ఉన్న హిరణ్యని కూడా పట్టుకొని, నా కోసం నువ్వు వచ్చినందుకు thank you వదినా అని ఆనందంతో ఎగ్జైట్మెంట్తో చిన్న పిల్లవాడిలా గెంతుతూ చెప్తూ ఉన్నాడు.
హిరణ్య నవ్వుతూ ఆదిత్య తల మీద ఒక చేతిని వేసి హ్యాపీ న్యూ ఇయర్ ఆదిత్య అని అన్నది. Thank you వదిన, thank you so much. నిజంగా ఈ న్యూ ఇయర్ నాకు చాలా కొత్తగా ఉంది, చాలా ఆనందాన్ని కూడా ఇచ్చింది అని అంటూ విక్రమార్క హిరణ్య ఇద్దరి చేతుల్ని పట్టుకొని ఒకరి చేతిలో ఒకరి చేతిని పెట్టి ఆ ఇద్దరి చేతుల మీద తన చేతిని వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని విక్రమార్క హిరణ్య ఇద్దరికీ కూడా ఒకేసారి చెప్పాడు. ఇద్దరు కూడా ఆదిత్య ఆనందాన్ని చూసి చిన్నగా నవ్వారు. అలా విక్రమార్క తన తమ్ముడి ఆనందాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు తప్ప నోరు తెరిచి తన తమ్ముడితో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. హిరణ్య ఆదిత్య ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. అలానే ఆదిత్యతో హిరణ్య మాట్లాడుతుంది. అలా అరగంట సేపు టైం గడిపేశారు. అప్పుడు విక్రమార్క నోరు తెరిచి బయటకు వెళ్దామా అని అడిగాడు. అలాగే అన్నయ్య, ఇప్పుడే నా కోసం చాలానే సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంటావు కదా, ఏం చేశావు అని ఆదిత్య అడిగితే విక్రమార్క చిన్నగా నవ్వి ఆదిత్య భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని పద వెళ్దాం, నీకే తెలుస్తుంది అని అన్నాడు విక్రమార్క. అబ్బా అన్నయ్య, సర్ప్రైజ్ ఏంటో చెప్పొచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని ఆదిత్య అన్నాడు. హిరణ్య నవ్వుతూ సర్ప్రైజ్ చెప్పరు ఆదిత్య, చెప్తే అది సర్ప్రైజ్ ఎందుకు అవుతుంది, నువ్వే ఆ సర్ప్రైజ్ ఏంటో చూసి థ్రిల్ ఫీల్ అవ్వాలి అని అన్నది. వదినా నువ్వు కూడా ఏంటి అని విక్రమార్క ముందు వెళ్తుంటే ఆ వెనకే హిరణ్య ఆదిత్య ఇద్దరు కారు వరకు వచ్చారు. అలా ముగ్గురు కూడా కారు ఎక్కి కూర్చున్నారు. ఆ తర్వాత విక్రమార్క వాళ్ళని హోటల్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అన్నయ్య, ఇప్పుడు ఈ హోటల్కి ఎందుకు తీసుకొని వచ్చా అని ఆదిత్య అడుగుతున్నా విక్రమార్క అతడి మాటలను పట్టించుకోకుండా 2 రూమ్స్ తీసుకున్నాడు వాళ్ళ కోసం. ఇప్పుడు ఇతడు ఇక్కడ రూమ్స్ ఎందుకు తీసుకుంటున్నాడు, అయినా ఇక్కడ రూమ్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని హిరణ్య మనసులో అనుకుంది. కానీ నోరు తెరిచి విక్రమార్కని మాత్రం అడగలేదు. విక్రమార్క వాళ్లకు ఏమీ సమాధానం చెప్పకుండా వాళ్లకు ఇచ్చిన రూమ్స్ దగ్గరకు వెళ్ళి ఒక రూమ్ కీని హిరణ్య చేతిలో పెట్టి, అది నీ రూమ్, ఈ నైట్ హ్యాపీగా నిద్రపో, ఉదయాన్నే వచ్చి నేను నిన్ను పిలుస్తాను, అప్పుడు ముగ్గురం సరదాగా బయటకు వెళ్ళి హ్యాపీగా టైం స్పెండ్ చేసి వద్దాం అని చెప్పాడు.
ఒక్క సెకండ్ అడుగు పక్కకు వేసి కూడా మరలా హిరణ్య దగ్గరగా వచ్చి, ఈ ఒక్క నైట్ నేను లేను అని నువ్వు నిద్రపోకుండా మేలుకొని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావేమో, అలా ఏమీ చేయొద్దు. రేపు పగలంతా మనం బయట తిరుగుతూనే ఉండాలి కాబట్టి ఇప్పుడు హ్యాపీగా నువ్వు నిద్రపోతేనే రేపు మనం బయటకు వెళ్ళిన తర్వాత ఎంజాయ్ చేయగలం అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా చెప్పాడు విక్రమార్క. హిరణ్య కోపంగా చూస్తుంటే ఓకే ఓకే గుడ్ నైట్ అని నవ్వుతూ విక్రమార్క చెప్పి తన తమ్ముడిని తీసుకుని మరొక రూమ్లోనికి వెళ్ళిపోయాడు. వీడికి మరీ పిచ్చి పిచ్చి కోరికలు ఆశలు ఎక్కువగా ఉన్నట్లున్నాయి, ఊహల్లో తేలిపోతున్నాడు అయ్యగారు అని మనసులోనే విక్రమార్కని తిట్టుకుంటూ రూమ్ లోపలికి వచ్చింది. రూమ్ అంతా కూడా చాలా నీట్గా ప్లెజెంట్గా అనిపించింది. తనకి నచ్చింది సింపుల్గా ఉండటంతో. ఆదిత్య సపరేట్గా ఒక రూమ్ ఇచ్చి ఈ విక్రమార్క నాతో పాటుగా ఉండకుండా నాకు ఒక్కదానికి సపరేట్గా రూమ్ ఇచ్చాడు. ఇదే చాలా గ్రేట్ న్యూస్, నాకు హ్యాపీ న్యూస్ అని అనుకుంటూ వెళ్ళి బెడ్ మీద వాలిపోయింది హిరణ్య. బెడ్ మీద పడుకోవటానికైతే అలా పడుకుంది, కానీ తనకు నిద్ర రావట్లేదు. పగలంతా కారులో నిద్రపోతూనే ఉండటంతో ఇప్పుడు ఎంత నిద్రపోవాలి అనుకున్నా కూడా తనకు నిద్ర రావటం లేదు. అలా కాసేపు రూమ్ అంతా కూడా తిరిగింది. వాష్రూమ్లోనికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి టీవీ ఆన్ చేసింది. అలా ఒక గంట టైం టీవీ చూస్తూ గడిపేసింది. కానీ తనకు మాత్రం నిద్ర రాలేదు. ఆ తర్వాత చిన్నగా బెడ్ మీద పడుకొని విక్రమార్కనే తలుచుకుంటూ ఎప్పటికో నిద్రలోనికి జారుకుంది. విక్రమార్క ఆదిత్యతో కలిసి రూమ్ లోపలికి వచ్చి, వెళ్ళరా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రాపో అని ఆదిత్యతో చెప్పాడు. ఓకే అన్నయ్య అంటూ తను వాష్రూమ్లోనికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి రిలాక్స్డ్గా సోఫాలో కూర్చున్నాడు ఆదిత్య. విక్రమార్క కూడా ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యి ఆదిత్య పక్కనే కూర్చున్నాడు. ఆదిత్య నవ్వుతూ తన అన్నయ్య చేతిని పట్టుకొని తన అన్నయ్య భుజం మీద వాలిపోయి, thank you అన్నయ్య, thank you so much. నువ్వు ఇలా నా దగ్గరకు వచ్చి సర్ప్రైజ్ ఇస్తావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అన్నాడు. విక్రమార్క చిన్నగా నవ్వాడు తప్ప ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు. అన్నయ్య, నీకు ఇప్పుడు నాకు ఇలా నా దగ్గరకు వచ్చి నాకు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇవ్వాలి అని ఎందుకు అనిపించింది అంటే, నువ్వు నా దగ్గరకు వచ్చి ఇచ్చిన సర్ప్రైజ్ నేను ఆనందంతో తట్టుకోలేక ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది తెలుసా నువ్వు ఇచ్చిన సర్ప్రైజ్. అలానే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది తెలుసా. ఈ ఆనందాన్ని నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియటం లేదు అని మెరుస్తున్న కళ్ళతో అన్నయ్య వైపే చూస్తూ చెప్పాడు ఆదిత్య. విక్రమార్క సింపుల్గా ఆదిత్య బుగ్గ మీద చేతితో తట్టి రెస్ట్ తీసుకో అని అన్నాడు. అంటే అన్నయ్య, కళ్ళకు నిద్ర వస్తుంది, కానీ మనసుకు మాత్రం నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండకూడదు, నీ పక్కనే నీ చేతిని పట్టుకుని ఉండాలి అనిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు నేను నిద్రపోతే నాకు నువ్వు సర్ప్రైజ్ ఇచ్చేసావు కాబట్టి వెళ్ళిపోతావు కదా, అందుకే నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలి అనిపించటం లేదు అని విక్రమార్క చేతిని గట్టిగా పట్టుకొని అన్నాడు ఆదిత్య. విక్రమార్క నవ్వుతూ, నువ్వేమి అంత కంగారు పడద్దులే, నేను 2 రోజులు నీతో పాటు ఇక్కడే ఉంటాను, అలానే మీ వదిన కూడా ఇక్కడే మనతో పాటే ఉంటుంది అని అన్నాడు. నిజంగానా అన్నయ్య, నువ్వు నాకు నిజమే చెప్తున్నావా? నేను ఇది అస్సలు నమ్మలేకపోతున్నాను తెలుసా. వస్తే నువ్వు నా దగ్గరికి జస్ట్ ఒక్కరోజు మాత్రమే ఉంటావు, నీ పని నువ్వు చూసుకొని వెళ్ళిపోతావు, నాకు ఇవ్వవలసిన సర్ప్రైజ్ ఆనందం అంతా ఇచ్చేసి వెళ్ళిపోతావు, అది కూడా ఒక్క రోజులోనే జరిగిపోతుంది. ఆ తర్వాత నువ్వు ఆఫీస్ వర్క్ అంటూ మన కంపెనీకి వెళ్ళిపోతావు, ఇక నువ్వు నా దగ్గర ఉండవు కదా. ఇప్పుడు నిజంగానే 2 రోజులు నాతో పాటే ఉంటాను అంటున్నావా, లేకపోతే బెంగళూరులో ఆఫీస్ వర్క్ చూసుకోవటానికి ఉంటాను అంటున్నావా అని అనుమానంగా అడిగాడు. ఆదిత్య అలా అడగటంతో విక్రమార్క మనసు కలుక్కుమంది. ఎప్పుడు వచ్చినా కూడా ఒకరోజు ఆదిత్యతో టైం స్పెండ్ చేయటం, తర్వాత 2 రోజులు ఆఫీస్కి వెళ్ళిపోవటం విక్రమార్కకి కొత్తేమీ కాదు. కానీ ఈసారి ఆఫీస్ వర్క్ అని ఏమీ పెట్టుకోకుండా పూర్తి టైం ఆదిత్యతోనే స్పెండ్ చేయాలి అని వచ్చాడు విక్రమార్క. కానీ తన తమ్ముడు తనని నమ్మటం లేదు. అందుకే తన మనసు బాధగా అనిపించిన పైకి చిన్న చిరునవ్వు నవ్వుతూ, లేదులేరా, నేను మీ వదిన్ని తీసుకొని వచ్చింది ఎందుకు, నీతో టైం స్పెండ్ చేయటానికే కదా, మరి నిన్ను వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాం అని విక్రమార్క అనటంతో, thank you అన్నయ్య, thank you so much అని చెప్పి విక్రమార్క ఒడిలోనే తలపెట్టుకుని పడుకున్నాడు ఆదిత్య. ఇక్కడ పడుకున్నావేంట్రా, ఈ సోఫాలో పడుకుంటే నీకు సరిపోదు, కాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది, వెళ్ళు, వెళ్ళి బెడ్ ఉంది కదా, బెడ్ మీద రిలాక్స్డ్గా పడుకో అని విక్రమార్క అంటుంటే, లేదన్నయ్య లేదు, నేను ఇక్కడే నీ మీదే పడుకుంటాను. సుమారు 5 నెలలు దాటిపోయింది నువ్వు నా దగ్గరకు వచ్చి, నేను నిన్ను చూసి నీతో ఇలా మాట్లాడి ఇప్పుడు ఇలా నిన్ను వదిలిపెట్టేదే లేదు, నిన్ను ఇలా గట్టిగా పట్టుకొనే ఉంటాను అని ఆదిత్య అన్నాడు.
విక్రమార్క చిన్నగా నవ్వుతూ సరే పద బెడ్ మీదకే వెళ్దాం అని విక్రమార్క బెడ్కి ఆనుకొని కూర్చుంటే ఆదిత్య విక్రమార్క కాళ్ళ మీద పడుకున్నాడు చిన్న పిల్లవాడిలా. అలా ఆదిత్య తన కాళ్ళ మీద పడుకుని నిద్రపోతుంటే తనకి చిన్నప్పుడు తన కాళ్ళ మీద పడుకుని నిద్రపోతున్న ఆదిత్యనే గుర్తుకు వచ్చాడు. అలా ఆదిత్య తల మీద చేతిని వేసి నిమురుతూ చిన్నగా మరో చేత్తో ఆదిత్యకి జోకొడుతూ నిద్రపుచ్చాడు. ఆదిత్య నిద్రపోయిన తర్వాత విక్రమార్క ఆదిత్యను పక్కన బెడ్ మీద సరిగా పడుకోబెట్టి తను తెచ్చుకున్న సిస్టమ్ని ఓపెన్ చేశాడు. 4 గంటల వరకు విక్రమార్క వర్క్ చేసుకొని ఆ తర్వాత తన తమ్ముడి పక్కన వచ్చి తన తమ్ముడిని చూస్తూనే పడుకుని నిద్రపోయాడు విక్రమార్క. ఎంత లేటుగా పడుకున్నా సరే త్వరగా 6 గంటలకే నిద్రలేచాడు విక్రమార్క. కానీ పక్కన ఆదిత్య తన అన్నయ్య తన దగ్గరే ఉన్నాడు అని ఆనందంతో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. మరో రూమ్లో ఉన్న హిరణ్య కొత్త ప్లేస్, అదీ కాక రోజు తన మీద పడుకునే విక్రమార్క బరువు తన మీద లేకపోవటంతో తనకి చాలా లేటుగా నిద్ర పట్టింది. అందుకే ఉదయం నిద్ర లేవటం కూడా ఆలస్యం అయ్యింది. పక్కనే చిన్న పిల్లవాడిలా ఇప్పటికీ కూడా ముడుచుకొని పడుకుంటున్న ఆదిత్యని చూసి నవ్వుకుంటూ వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇక బెంగళూరులో వీళ్ళు ముగ్గురు కలిసి ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది చూద్దాం.